కూటమి సర్కార్ కొలువుదీరిన తర్వాత హాట్ అండ్ హాటెస్ట్ ఎపిసోడ్ లో ఒకటి కడప కార్పొరేషన్ కుర్చీలాట. ఎమ్మెల్యే వర్సెస్ మేయర్ ఆధిపత్య పోరు ఎప్పటికప్పుడు రసవత్తరంగా మారుతూనే ఉంది. సమావేశం ప్రతిసారి కావాల్సినంత ఎంటర్టైన్మెంట్. లేటెస్ట్ గా సీన్ మారింది. కార్పొరేషన్ కు ఎవరు సుప్రీం, మేయరా కమిషనరా అనే క్వశ్చన్ తెర మీదకొచ్చింది.
మొన్నటి వరకు ఎమ్మెల్యే వర్సెస్ మేయర్, ఇప్పుడు మేయర్ వర్సెస్ కమిషనర్. ఖాళీ కుర్చీలు, గోడకు నోటీసులు. కడప కుర్చీలాటలో ఖతర్నాక్ డ్రామా. కడప మున్సిపల్ కార్పొరేషన్లో కడప, కమలాపురం నియోజకవర్గాలకు చెందిన మొత్తం 50 మంది కార్పొరేటర్లు, ఇద్దరు ఎమ్మెల్యేలు కార్పొరేషన్ సమావేశంలో పాల్గొనడం, మేయర్తో పాటు వాళ్ళిద్దరు కూడా కుర్చీలు వేయడం ఆనవాయితీ. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన భర్తను అనధికారికంగా సమావేశంలోకి రాణిస్తున్నారు అన్న అభియోగంతో ఎమ్మెల్యే కుర్చీనే లేకుండా చేశారు మేయర్ సురేష్ బాబు. మాయమైన కుర్చీ కోసం పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. ఇటీవలే మేయర్పై అనర్హత వేటు వేయించారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. కానీ మరోసారి విచారణ చెయ్యాలంటూ కోర్టుకెక్కి తన అనర్హతపై స్టే తెచ్చుకున్నారు మేయర్ సురేష్ బాబు. ఈ విధంగా మేయర్ ఎమ్మెల్యే మధ్య నువ్వా నేనా అనే రీతిలో ఆధిపత్య పోరు జరుగుతున్న క్రమంలో కార్పొరేషన్ సమావేశం ఆసక్తికరంగా మారింది. ఊహించినట్టే ఈసారి కూడా పెద్ద హైడ్రామా నడిచింది. గతంలో మేయర్తో అమీతుమీ అంటూ గట్టిగా నోరు చేసుకున్న TDP fire brand MLA Madhavi Reddy ఈసారి మౌనంగా ఉంటూనే యాక్షన్ షురు చేశారు. వచ్చారు, కౌన్సిల్ హాల్లో కూర్చున్నారు. చేయాల్సిందంతా కమిషనర్ చేతుల మీదుగా కానిచ్చారు. షెడ్యూల్ ప్రకారం ఇవాళ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశానికి పిలుపునిచ్చారు అధికారులు. మేయర్ చైర్కు పక్కనే ఎమ్మెల్యేలకు 2 కుర్చీలు వేయించి కౌన్సిల్ హాల్కి తాళాలు వేశారు. మేయర్గా నాకు సర్వసభ్య సమావేశం నిర్వహించే హక్కుంది, కౌన్సిల్ హాల్ తాళాలివ్వండి అని అడిగితే వాళ్లు సహకరించలేదు. కనీసం కాన్ఫరెన్స్ హాల్ తాళాలు ఇవ్వలేదు అంటూ తన ఛాంబర్ వెలుపలే ఉన్న కారిడార్లో వైసీపీకి చెందిన 38 మంది కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించి తీర్మానాల్ని ఆమోదించుకున్నారు మేయర్ సురేష్ బాబు. కార్పొరేషన్కి ఎవరు సుప్రీం, మేయరా కమిషనరా అంటూ హైపోథెటికల్ క్వశ్చన్ వేశారు ఆయన.
ఈరోజు కమిషనరు నేను మీటింగ్ హాల్ తెరిచిన మేయర్ గారిని అక్కడ కూర్చుంటే ఆ పరిస్థితి ఉందంటే అధికారులు ఎంత నియంతగా వేరిస్తారో మీరు ఒకటి గమనించాలి. ఏ అధికారి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు? అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తారు అధికారులు. అంటే నా సబార్డినేట్ కమిషనరా, నేను సబార్డినేట్ కమిషనర్? మేయర్ వచ్చి కమిషన్ సబార్డినేటా? మేయర్ సుప్రీమా కార్పొరేషన్కి అటెండరా? నేను ఇక్కడ కూర్చో ఉండాను, మీటింగ్ ఎక్కడ కండక్ట్ చేయాల్సింది నేను, అధికారులు డిసైడ్ చేస్తే నేను అక్కడికి పోవాలంట. అంటే ఏ విధంగా అధికారులు నియంతగా వ్యవహరిస్తారో చూడండి.
మీకు మీరే సమావేశాలు నిర్వహించుకుంటే ఎలా, మాకు 7 రోజుల ముందే చెప్పాలి అంటూ మున్సిపల్ అధికారులు మేయర్ ఛాంబర్ ముందు నోటీసులు అంటించారు. రూల్స్ ని తుంగల తొక్కి సభ నిర్వహించుకుంటారా అని కమిషనర్, మేం కరెక్ట్ గానే ఉన్నాం, మీరే రూల్ బుక్ చదువుకోండి అని మేయర్, ఇద్దరి మధ్య ఓపెన్ వార్ ఆసక్తికరంగా మారింది. సాయంత్రం 5 తర్వాత మీడియా ముందుకొచ్చి తనదైన క్లారిటీ ఇచ్చారు ఎమ్మెల్యే.
కార్పొరేషన్కు రావడం జరిగింది. మాకు ఎక్కడ స్థలం కేటాయించారో, మా పేరు ఎక్కడుందో అక్కడ కూర్చోవడం జరిగింది. మార్నింగ్ 11 గంటల నుంచి 5 గంటల వరకు కూర్చోవడం జరిగింది. మరి మీటింగ్ జరగలేదు. మీటింగు జరపాల్సిన వ్యక్తి రాలేదు. వాళ్ళకి ప్రజా సమస్యల గురించి, అభివృద్ధి గురించి ఆసక్తి లేదు. కానీ కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా అనునిత్యం ప్రజా సమస్యల కోసం పోరాడుతాము, కడప అభివృద్ధి కోసము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో ఎమ్మెల్యే కుర్చీలున్న హాల్లో సమావేశానికి వచ్చేదే లేదని మేయర్ సొంత సమావేశం నిర్వహించుకున్నారా? జరిగిన సమావేశం సమావేశమే కాదా? ఆ కమిషన్ వారే తేల్చాలి మరి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొత్తం 4 సార్లు కార్పొరేషన్ సర్వసభ్య సమావేశాలు జరిగాయి. మొదటిసారి 2 కుర్చీలున్నాయి, ఇద్దరు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. 2-3 సార్లు కుర్చీల కోసం రచ్చ జరిగింది. ఇప్పుడు నాలుగోసారి కూడా కుర్చీ కోసం కుస్తీ సీన్లే కనిపించాయి.